శివయ్య పాట పాడింది అంటే ఆ శివుడే దేవలోకంలోంచి వచ్చి నాట్యం చేస్తాడు అన్నంత. తెలంగాణ ముద్దుబిడ్డ మన లేడీ సింగర్ మంగ్లీ తక్కువ కాలంలో చాలా కష్టపడి మంచి పేరును తను సొంతం చేసుకుంది. తన కంఠంతో ఆ శివయ్య పాట పాడితే శివయ్యే మర్చిపోయే అంతగా పాడుతుంది. అంత పేరును తను సొంతం చేసుకుంది. సాధు జంగమ అంటే తెలియని వాళ్ళు ఉండరు. వెంటనే మనకు మంగ్లీ గుర్తొస్తుంది. సంక్రాంతి వచ్చింది అంటే నరసపల్లె గుర్తుకు రావాల్సిందే. బుల్లెట్ బండి చూస్తే మంగ్లీ యాదికి రావాల్సిందే. బుట్టబొమ్మ అని బుట్టబొమ్మలా పాడిన మంగ్లీ తను పాడిన అన్ని సాంగ్స్ సూపర్ హిట్లే. అంత మంచి కెరీర్ ఉన్న మంగ్లీ డ్రగ్స్ తీసుకొని పక్కాగా దొరికిపోయింది. ఎందుకు ఇలా చెడ్డ అలవాట్లు చేసుకుంది, మంచి లైఫ్ను పాడు చేసుకుంది? ఇలాంటి వాళ్ళు మంచి మెసేజ్ని అందించాలి. ఎందుకు అంటే మిమ్మల్ని చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాము. మంచి సింగరు తక్కువ కాలంలో మంచి పాటలు పాడింది అని చెప్పి మిమ్మల్ని ఊహించుకుంటూ అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా తన కెరియర్లో మంచి మంచి స్థానాన్ని సంపాదించుకోవాలి అని చెప్పి కొన్ని కొన్ని అలా అనుకుంటూ ఉంటారు. అలాంటి సన్నివేశాలు వచ్చినప్పుడు మీరు ఇలాంటి డ్రగ్స్ కేసులు వచ్చినప్పుడల్లా కూడా పోలీసులు మరి ఇంకెప్పుడు ఇలాంటివి దరిచేరవు అని చెప్తూ ఉంటారు. మరి అలా చెప్పినప్పుడు ఇలా అక్కడక్కడ అందరికీ డ్రగ్స్ ఎలా మనకి సరఫరా అవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఇందులో పోలీస్ పాత్ర ఉందా అని అనుమానం అయితే కలుగుతుంది. మరి పోలీసులు మీరు కూడా సమాజానికి మంచి భవిష్యత్తునివ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటివి జరిగినప్పుడు వీళ్ళని ఎంతగా మనం వీళ్ళు మంచి పాటలు పాడినప్పుడు ఎంతగా అభిమానిస్తామో, ఇలాంటివి జరిగినప్పుడు ఇలాంటి తప్పుల వల్ల మీ కెరీర్ అంతా కూడా అందరూ కూడా చెడ్డగా అనుకునే అవకాశాన్ని మీరే కల్పించారు. సమాజానికి మీరు మంచి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటివి డ్రగ్స్ మాకు అక్కడ దొరుకుతుంది ఇక్కడ దొరుకుతుంది అని చెప్పి ఎవరికి కూడా సలహాలు ఇవ్వకండి. ఎందుకు అంటే మీ వల్ల అవతలి వాళ్ళ జీవితం కూడా ఆగమవుతుంది. మత్తు అనేది అతి భయంకరమైన జబ్బు. దీనిలో నుంచి ఎంత తొందరగా బయటపడితే అంత లైఫ్ అనేది బాగుంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత అందరూ కూడా చెడు వ్యసనాలకి దూరంగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంగ్లీ ఇప్పటికైనా నీ జీవితం బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము.